ఇవాళ మనం డాక్టర్ మజ్జి గారు రచించిన మార్పు రావాలి అని ఒక చూద్దాము దీపు చైతు ఏమండి మీరు ముగ్గురు ఒకసారి ఇలా వస్తే మీతో మాట్లాడాలి పిల్లల్ని భర్తని పిలిచింది ఇందుమతి టీవీ చూస్తున్న మోహన్ మొబైల్ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్న పిల్లలు మేము బిజీ తర్వాత మాట్లాడుకుందాం అనేసారు ఇందువైపు చూడకుండానే తర్వాత మాట్లాడటానికి రేపటి నుండి ఇక్కడ ఉండనేమో అన్న ఎందుమంటి మాటలకు తలెత్తి చూశారు ముగ్గురు ఊరు వెళ్తావా ఎక్కడికి మాకు చెప్పనేలేదు ప్రశ్నలు వరుసగా వచ్చాయి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి రేపు నేను పీజీ హాస్టల్కు వెళ్ళిపోతున్నాను ఆ తర్వాత నేను పనిచేస్తున్న స్కూల్కి దగ్గరలో ఇల్లు చూసుకుంటాను అన్న ఇందు మాటలకు ముగ్గురు అయోమయంగా చూశారు పీజీ హాస్టల్ ఏమిటి ఇల్లు చూడటం ఏమిటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు ముందుగా తేరుకున్నా మోహన్ నేను పని పనిచేయలేకపోతున్నాను తిరగలేకపోతున్నాను అందుకని స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను అన్న ఇందుతో నాకు చెప్పకుండానే ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటావా కోపంగా అన్నాడు మోహన్ నాకు ఈ ఆలోచన వచ్చిన వెంటనే మీకు చెప్తున్నాను మీరైతే కనీసం నన్ను సంప్రదించినైనా సంప్రదించకుండానే ఈ ఇల్లు కొన్నారు అన్న ఇందుతో పిల్లల స్కూల్కి నా ఆఫీస్కి దగ్గరని ఇల్లు తీసుకున్నాను ముందు అందులో సమర్థించుకున్నాడు మోహన్ నాకు పెళ్ళయ్యి దగ్గర దగ్గర పాతిక అవుతుంది ఎప్పుడు మీకోసమో పిల్లల కోసమనో తప్పించి నా కోసమని నేనేమి చేసుకోలేదు పోని మీ ముగ్గురులో ఎవరైనా ఏమైనా చేశారా అంటే అది మీకే తెలియాలి ఇప్పుడు నేను నా కోసం స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకుంటున్నానన్నారు అందులో కోపం తెచ్చుకోవాల్సిన విషయం ఏముంది సీరియస్గా అడిగింది ఇందు అమ్మ గొంతులోని తీవ్రతను గమనించిన పిల్లలిద్దరికీ అర్థమైంది ఇదేదో ఆషామాషి వ్యవహారం కాదని నేనేం చేసినా మన కోసమే కదా సమర్థించుకున్నాడు మోహన్ ఆ మనలో నేనెక్కడున్నానా అనేదే నా ప్రశ్న అంది ఇందు ఇదంతా నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం అన్న మోహన్ మాటల్లో పసలేదని పిల్లలకు కూడా అర్థమైంది గతాన్ని తవ్వటం నా అభిమతం కాదు మీరెలా తీసుకున్నా ఇన్నాళ్ళు నేనందరి విషయంలో బాధ్యతగా ఉన్నానని అనుకుంటున్నాను నా శరీరంలో పట్టుత్వం తగ్గి నేను వెనకటిలా పని చేయలేకపోతున్నాను నా గురించి నేను శ్రద్ధ తీసుకోవాల్సిన సమయము వచ్చింది నా గురించి నేనైనా పట్టించుకోకపోతే నా ఆరోగ్యం దెబ్బతింటుంది అందుకే ఆలోచించి మా స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను నాతో ఉండాలనుకుంటే మీరు రావచ్చు కానీ ఒక్క షరతు నా నుండి మీరేం ఆశిస్తారో అక్కడ మీరలా ఉండాలి సింపుల్గా చెప్పింది ఇందు అర్థం అయ్యి కానట్లు ఉన్నాయి ఆ మాటలు అంటే ముగ్గురు ఒకేసారి అడిగారు ఏముంది తెల్లవారు లేవగానే మీకు కాఫీలో టిఫిన్లో క్యారేజ్ బాక్స్లో ఇంకేవేవో మీ అవసరాలు నేను ఎలా తీర్చాలనుకుంటున్నారో మీరు అవన్నీ చేయాల్సి వస్తుంది ఒక్క మాటలో చెప్పాలంటే అందరం కలిసి పని చేసుకోవాలక్కడా విడమర్చి చెప్పింది ఇందు అమ్మో నీ అంత తొందరగా లేవటం నా వల్ల కాదు అయినా రాత్రంతా చదువుకొని లేటుగా లేస్తాం మరి లేటుగా లేవటానికి సమర్థించుకుంది దీపు నీకు అలవాటైన పనులు మమ్మల్ని చేయమంటే ఎలా కాస్త విసుగ్గా అన్నాడు మోహన్ అది కాదమ్మా మాకు అలవాట్లేని పనులు కాక నువ్వైతే ఏ పనైనా బాగా చేస్తావు ఆలోచనగా అన్నాడు చైతన్య చేస్తుంటే అదే అలవాటవుతుంది బాధగా చిన్న నవ్వు నవ్వింది ఇందు నా సంగతి విచ్చిపెట్టు పిల్లలింకా చిన్నవాళ్ళు వాళ్ళని విడిచి ఎలా వెళ్తావు దీపు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ చేస్తుంది చైతు తొందరలో ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ అవుతాడు ఇంకా వాళ్ళ వెనక ఉండి చదివించాల్సిన అవసరం లేదు ఎలా ఉంటే మంచిదో వాళ్ళకి గ్రహింపుకు వచ్చిన వయసు అయినా నేను విడిచి వెళ్తానలేదు కదా మిమ్మల్ని రావచ్చు అంటున్నాను పోని నీకంతా చెయ్యటం కష్టంగా ఉంటే వంట మనిషిని పెట్టుకుందాం అన్న తండ్రి మాటలకు అంతకు ముందు జరిగిన విషయం గుర్తొచ్చింది చైతన్యకు అమ్మకి ఒంట్లో బాగోలేనప్పుడు వంట మనిషిని పెడతానంటే వంట మనిషి వెనక ఉండి పని చేయించడమే పెద్ద పని వాళ్ళు మనలా చేస్తారా ఏమిటి అయినా వంట ఎంతసేపు కుక్కర్ పెట్టేసి ఒక కూర్ చేస్తే సరిపోతుంది మేమేమైనా అది కావాలి ఇది కావాలి అంటున్నామా ఏది పెడితే అదే తింటున్నాం కదా డబ్బులు దండ కాకపోతే అన్నా నానమ్మ ఒకరోజైనా కుక్కర్ పెట్టడం తను చూడలేదు నీ వంట రుచి ఎవ్వరికీ రాదు అయినా నీకంత కష్టంగా ఉంటే మేము సాయం చేస్తాంలే అన్న నాన్న కనీసం కాఫీ కలుపుకోవటం కూడా తను చూడలేదు తన క్యారేజీయే కాక తమందరికీ బాక్సులు కట్టి నానమ్మకు టేబుల్ మీద అన్ని సర్ది మళ్ళీ స్కూల్ నుండి వస్తూనే వంటగదిలో దూరి అందరి అవసరాలు నోరెత్తకుండానే తీర్చే అమ్మ ఎంత బాధపడకపోతే ఇప్పుడు ఇలా అని ఉంటుంది అన్న ఆలోచనలో ఉన్న చైతన్య ఇలాంటి ఆలోచన నీకెలా వచ్చింది అయినా నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో ఎలా అమ్మ పెద్దది పిల్లలింకా చిన్నవాళ్ళు అన్న తండ్రి మాటలకు నమ్మలేనట్లు చూశాడు మరి అమ్మ గురించి ఎవరు పట్టించుకుంటారు ఒక్కరోజైనా అమ్మకెవరైనా చేశారా అంటే లేదనే సమాధానమే కనిపిస్తుంది తనకే ఇలా అనిపిస్తే అమ్మ ఆలోచనలు తల్లివైపు చూశాడు కోపాన్ని బాధని అంచుకుంటూ అమ్మా అది చూసిన వెంటనే నేను కూడా నీతో వస్తాను నువ్వు రెస్ట్ తీసుకోమ్మా అని గదిలోకి తీసుకెళ్ళిపోయాడు చైతన్య తండ్రి కూతురు మిగిలారు హాల్లో నేనేం చేశానని మీ అమ్మ అంత బాధపడాలి బాగానే చూసుకుంటున్నాను కదా అన్న తండ్రి మాటలకు రాత్రి తాను విన్న మాటలు గుర్తొచ్చాయి దీపుకి సుశీలకు ఒంట్లో బాగలేదట ఇక్కడికొచ్చి రెస్ట్ తీసుకోమన్నాను అన్న నాన్న మాటలు అమ్మ ఈ నిర్ణయం తీసుకోవటానికి ప్రేరేపించాయా నాన్నెప్పుడు అందర్నీ రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అంటూ ఉంటారు కానీ పనెవరు చేస్తున్నారు అమ్మ తప్పించి నువ్వు రెస్ట్ తీసుకో మేము చూసుకుంటామని ఒక్కసారైనా నాన్న అమ్మతో అనటం తానెప్పుడూ వినలేదు ఎప్పుడు ఆ విషయం గ్రహింపుకు రాలేదా మరి అమ్మకి రెస్ట్ అక్కర్లేదా సుశీలతకు గర్భసంచి ఆపరేషన్ అయ్యాక ఒక్కదానివి పనంతా ఎలా చేసుకుంటావు ఇక్కడే రెస్ట్ తీసుకో అని మూడు నెలలు దాటాక వాళ్ళింటికి పంపించారు పోని అత్తమైనా ఉద్యోగం చేస్తుందా అంటే ఇంట్లో ఉండే మనిషే అటువంటి అత్తకే మూడు నెలలు రెస్ట్ కావాల్సి వస్తే అమ్మకు అదే ఆపరేషన్ ఇంకా రెండు నెలలు దాటలేదు పెట్టిన సెలవైపోయి వారం రోజుల క్రితమే స్కూల్లో జాయిన్ అయ్యింది ఇంట్లో పనంతా అమ్మే చేసుకుంటుంది అటువంటిది ఇప్పుడు సుశీలత్తను రెస్ట్ తీసుకోవటానికి రమ్మన్నానని నాన్నంటే అమ్మకి కోపం రావటంలో ఆశ్చర్యమేమూ లేదు పోని నానమ్మ కానీ అత్తగాని ఏమైనా సాయం చేస్తారా అంటే చెయ్యకపోగా అదేదో హాస్యంలా వంకర మాటలు అంటూనే ఉంటారు వాళ్ళ సంగతి పక్కన పెడితే తానెప్పుడైనా అమ్మకు సాయం చేసిందా చదువుకుంటున్నా కాబట్టి అదే పెద్ద పని అనుకుంటున్నారు లేటుగా పడుకున్నాము కాబట్టి లేటుగా లేస్తున్నామని అమ్మతో అంది తాను కానీ అమ్మ ఎంత లేటుగా పడుకున్నా ఉదయం ఐదు గంటలయ్యేటప్పటికీ లేచి పనులు మొదలు పెడుతుంది మరి అమ్మకు నిద్ర విశ్రాంతి అవసరం లేదా అమ్మ పని చేస్తుంటే తామందరూ గదుల్లో దూరిపోయి ఫ్రెండ్స్తో కాలక్షేపం కబుర్లు వీడియో గేమ్లు నాన్న నానమ్మ టీవీ ముందు అమ్మ ఎప్పుడైనా తనకి పని చెప్పబోతే నుండి తనకి పనులు ఎందుకు చెప్తావు రేపు పెళ్ళయ్యాక వాళ్ళింట్లో అదే చెయ్యాలి కదా అంటుంది నానమ్మ తమ్ముడికి పని చెప్పబోతే మగపిల్లవాడికి పన్ను చెప్తావా నేనెప్పుడు నా పిల్లలకి పన్ను చెప్పలేదని నానమ్మ వెనకేసుకొస్తే అదేదో గొప్పగా అనిపించేది కాని నానమ్మ ఉద్యోగం చేయలేదు కదా అటువంటప్పుడు నానమ్మకి అమ్మకు పోలికేమిటి తనకెందుకు ఈ విషయం తోచలేదిన్నాళ్ళు అమ్మకు తన మీదున్న ప్రేమని బాధ్యతని అమ్మ బలహీనతలుగా తాము అడ్వాంటేజ్ తీసుకున్నారా అంటే అవుననే సమాధానమే వచ్చింది దీపూకి ఒక మనిషి పని చేస్తుంటే తామందరూ రహితంగా ఉన్నారన్న భావనే దీపు సహించలేదు అదే సమయంలో ఈ లోకంలో మీ అమ్మ ఒక్కతే ఇంట్లో పని చేస్తున్నట్లు బాధపడుతుంది ఎందుకని ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేయటం ఎప్పుడూ ఉన్నదే కదా అన్న తండ్రి మాటలకు చెప్పలేనంత కోపం వచ్చింది దీపూకి ఇంకా ఏ కాలంలో ఉన్నారు నా అన్న మీరు ఒకప్పుడు మగవాళ్ళే ఉద్యోగాలు చేసేవారు ఆడవాళ్ళు ఇంట్లో పని చేసేవారు ఇప్పుడు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు ఇంటి పనులు కూడా ఇద్దరూ కలిసి చేసుకోవాలి కదా గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి మీరెప్పుడైనా అమ్మకు సాయం చేశారా మిమ్మల్ని అంటున్నాననే కాదు ఇందులో మా తప్పు కూడా ఉంది మేము కూడా అమ్మ గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు అమ్మ చెప్పాకైనా తన మనసును అర్థం చేసుకోలేకపోతే నన్ను నేను క్షమించుకోలేను నా పెళ్ళయ్యాక నేను కూడా అమ్మలాగే ఉద్యోగం చేస్తూ అందరూ కూర్చొని కబుల్ చెప్పుకుంటుంటే ఒక్కదాన్నే పంటి బిగున భరిస్తూ ఇంట్లో పనులు చేయాలంటే నా వల్ల కాదు అందుకే నేను కూడా అమ్మతో వెళ్తాను అనేసి గదిలోకి వెళ్ళిపోయింది హాల్లో ఒంటరిగా మిగిలిపోయాడు మోహన్ ఇందు కుటుంబానికి ఏమీ చేయలేదని తాననలేదు అలాగని ఆమెతో పాటు బాధ్యతలను పంచుకోవాలంటే లేని పని కూతురు కూడా అంత మాటన్నాక నిజమే అనిపిస్తుంది ఇంట్లో పనంతా ఇందునే చూసుకుంటుంది పిల్లల్ని తానే చదివిస్తుంది అమ్మను తనింటికి వచ్చిన చెల్లెళ్లను చూసుకుంటుంది తాను సాయం చేయపోగా కనీసం మెచ్చుకుంటూ అయినా ఒక్కరోజు కూడా మాట్లాడలేదు కానీ ఇంట్లో భార్యలకు సాయం చేసే మగవాళ్ళను గురించి ఆడంగి వాళ్ళు అని తన తల్లి చెల్లెళ్ళు అనుకోవటము కొన్ని పనులు ఆడవాళ్లే చెయ్యాలన్నా స్నేహితుల మాటలు ఇంటిని ఇందూయే బాగా చూసుకోగలదన్నా తన నమ్మకము ఎటువైపు వెళ్లాలో తెలియటం లేదు ఇందుని వదిలి ఉండలేడు అలాగాని ఇందుతో సమానంగా వంటగదిలో పని చేయను లేదు చిన్న చెల్లి దగ్గరకు వెళ్ళిన అమ్మ వస్తే ఏం చెప్పాలి భార్య నీ మాట విన్నేట్టు చేసుకోలేవా అని అడుగుతుంది సమస్యకు పరిష్కారం ఏమిటో తెలియటం లేదు తరతరాలుగా జీర్ణించుకుపోయిన మగబుద్ధి వివేకంతో కూడిన విచక్షణల మధ్య ఇంకా ఉగిసలాడుతూనే ఉంది మోహన్ మనసు ఇంతలో సుశీల దగ్గర నుండి ఫోన్ అంత దూరం ఒకదానివి ఎలా వెళ్తావు నేను నేనొచ్చి దింపుతానన్నారాయన అందుకే రెండు రోజులు పోయాక వస్తా అని ఏం చేయాలో పాలుపోక చిన్నప్పటి క్లాస్మేట్ ఇందు కొలీగ్ అయినా శ్రావణి దగ్గరకు వెళ్లాడు ఫోన్ చేయటమే కాని తాను ఇంటి నుండి వచ్చి నాలుగు రోజులైనా తన దగ్గరకు రాలేదు మోహన్ అతని మనసులో తన విలువ ఇంతేనా కోపం బాధల మధ్య మనసు కొట్టుకుంటుంది అప్పుడొచ్చాడు మోహన్ మీ స్కూల్కి దగ్గరలో కొత్త అపార్ట్మెంట్లు వేశారు నీకు నచ్చితే ఒకటి తీసుకుందాం అంటూ నాలుగు రోచర్లు పట్టుకొని నమ్మలేకపోయింది ఇందు అపనమ్మకంగా చూస్తున్న ఇందుతో సారీరా నీ గురించి ఎప్పుడూ ఆలోచించలేదు ఇక నుండి ఈ పొరపాటు జరగదు అంటూ అది హాస్టల్ అని కూడా చూడకుండా దగ్గరికి తీసుకున్నాడు తనలో ఈ మార్పుకి కారణం శ్రావణి ఇంట్లో జరిగిన విషయం సుశీలను రెస్ట్ తీసుకోవటానికి రమ్మన్నానని చెప్పిన వెంటనే ఆపరేషన్ అయ్యి ఆరు నెలలైంది సుశీలకు రెస్ట్ కావాలా అదే ఆపరేషను రెండు నెలల క్రిందట చేయించుకొని ఉద్యోగం చేస్తున్న ఇందు మీ అందరికీ చాకరీ చెయ్యాలా బుద్ధుందే మాట్లాడుతున్నావా నా అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నాను నీతో పాటు ఇందూ ఉద్యోగం చేస్తున్నప్పుడు తనతో పాటు ఇంటి బాధ్యతలను పంచుకోవాలని తెలియదా నీ డిక్షనరీలో భార్య మనిషి కాదా ఆమెకు విశ్రాంతి అక్కర్లేదా ఇందు కాబట్టి ఇన్నాళ్ళు భరించింది అదే నేనైతే ఎప్పుడో విడాకులు మనసులో శ్రావణి మాటలకు ింగురమంటున్నాయి నిజమే కదా అలవాటైన పుట్టింటికి రావటానికే ఒక్కదానివి ఎలా వెళ్తావని సుశీల వల్ల ఆయన ఆలోచిస్తుంటే ఇంట బయట అన్ని పనులు చేసుకుంటున్నా తన భార్యను తానెంత బాగా చూసుకోవాలి తనేమి చెయ్యాలో తెలిసి వచ్చింది మార్పు రావాలి ఉద్యోగాలు చేస్తున్న భార్యలున్న భర్తల్లో మార్పు రావాలి పనుల్లో ఆడమ్మగా తేడా చూపించకుండా ఇద్దరూ కలిసి పనిచేసుకోవాలి ఇన్నాళ్ళు తను చేసిన తప్పేమిటో అర్థమైంది ఇందు బాధపడకుండా చూసుకోవాలి తనకు పనుల్లో సాయం చేయాలి ముందొక వంట మనిషిని పెట్టుకోవాలి ఇందుకి ఎలాంటి కష్టం కలగకుండా చూసుకోవాలి అంతే ఈ ఆలోచన వచ్చిన వెంటనే స్కూల్కి దగ్గరలో కొనుక్కోవటానికి ఇల్లు ఏమున్నాయో కనుక్కొని ఇందు ముందు వాలిపోయాడు మోహన్ ఇదండి వాళ్ళ కదా కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయడం మర్చిపోకండి అలానే మరిన్ని కథలు మన ఛానల్లో ఉన్నాయి ఒక్కసారి చూసేయండి థ్యాంక్ యూ